హలో, ఇప్పుడు నేను మా పెద్ద చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నాను అనమాట.
హలో.
థర్టీ ఫస్ట్ నైట్ పార్టీకి ఇక్కడ పిలిచింది. ఎప్పుడు వద్దాం అనుకున్నా, ఎప్పుడు అక్కడికి వచ్చినప్పుడు అక్క రండి రండి అంటారు, కానీ కరెక్ట్గా అకేషన్ పెట్టి అందరూ వచ్చాము. ఇక్కడ మొత్తం ఫైవ్ మెంబర్స్ గ్యాదర్ అవుతున్నాం. యశు మటుకి రావట్లేదు, ఎందుకు అంటే అది వేరే పార్టీకి వెళ్తుంది కదా, తర్వాత చెప్తాం దాని పని.
ఓకే.
అయితే home tour చేయబోతున్నాం. లాస్ట్ టైం నేను షార్ట్ పెట్టినప్పుడు సరితాది home tour అడిగారనమాట. ఇప్పుడు కొంచెం ఖాళీ దొరికింది, రండి చూపిస్తా. కానీ నాకు తెలీదు, నేను జస్ట్ ఈ రోజే వచ్చాను. ఫస్ట్ గృహప్రవేశంకి వచ్చి మళ్ళీ ఈ రోజు వచ్చా. అక్కడ చూడండి మా చిన్న మరదలు, మా చిన్న చెల్లి,
Welcome welcome.
అదే నాకు అనిపించింది, ఎందుకంటే దానికి అంత ఇది ఇష్టమని అనుకున్నాను నేను.
ఇద్దరు బ్రదర్స్ మాట్లాడుకుంటున్నారు.
హాయ్.
ఏం చింటూ దావత్
అదే న్యూ ఇయర్ దావత్ అంటే ఎట్లుంటుంది మరి?
ఇచ్చి పడేయాలి. సో లడ్డు నువ్వే చెప్పాలి, ఇద్దరు కష్టపడి చేసుకున్నారు, ఎట్లెట్లా ప్లాన్ చేసారు ఇల్లుని.
ఇది మా T V unit.
Wood work బాగా చేసింది, లైటింగ్ బాగుంది చింటూ.
Thank you వదిన. All the credit goes to Saritha.
Laddu
So let's start with the master bedroom.
ఇక్కడ ఇక్కడ చూపిద్దాం.
Crockery unit. Okay.
Crockery unit, wash basin. అంటే రా వచ్చేసరికి చాలా నీట్గా పెట్టింది మా చెల్లి. ఇంకా మేము వచ్చింది ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ బ్యాగులు అన్నీ పెట్టేసినాం. కొంచెం మీరే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ బ్యాగ్ పెట్టింది మా చిన్న చెల్లి. ఇది
ఇది చింటూకి వర్క్ ప్లేస్,
ఇది లడ్డు వాళ్ళ బెడ్రూమ్ అనమాట.
వర్క్ స్టేషన్. సో ఆయనకి
ఆ ఫోటో చూపించరా అక్కడ మంచి చింటు బావని గుర్తుపట్టమని చెప్పు అందులో.
చింటూ పసి వదిన అత్తమ్మ.
శివ సరిత వాళ్ళ హస్బెండ్ నేమ్. నాకు ఈ ఇంట్లో మొత్తంలో ఏం నచ్చింది అక్క అని అడిగావు కదా,
నాకు అదే ఇప్పుడు అదే అన్నా నేను కూడా.
క్లాసెట్.
రండి మీకు చూపిస్తాను.
ఓకే.
ఇక్కడ కూడా కూర్చొని మంచి బాతకాడి పెట్టుకోవచ్చు, మార్నింగ్ కాఫీ తాగొచ్చు. బాగుంది ఈ ప్లేస్. ఫస్ట్ థర్టీ త్రీ ఎంఐజీలో ఈ కాన్సెప్ట్
అవును, మనం ఇట్లా ఇద్దరం ఇట్లా కూర్చున్నాం అక్క.
థర్టీ త్రీలో అవును, ఫస్ట్ థర్టీ త్రీలో.
బాగుంది ప్లేస్. తర్వాత ఇది నా ఫేవరెట్ ప్లేస్ అనమాట.
ఇది ఇది మళ్ళీ చేస్తాము.
మంచి ఇక్కడ అన్ని సరిత సెట్ చేసుకుంది.
హిడెన్ స్టోరేజ్, హిడెన్ స్టోరేజ్ ఉంది వెనకాల.
అండ్ మా చెల్లికి రండి రండి నేను చెప్తా.
అండ్ ఇది నా క్లాసెట్.
మా చెల్లికి పర్ఫ్యూమ్స్ అంటే చాలా ఇష్టం. ఎంత కలెక్షన్ ఉంది ఇక్కడ చూడండి. అవన్నీ ఆ బ్యాంగిల్ సెట్ నేనే ఇచ్చాను దానికి. ఎక్కడికి వెళ్తే అక్కడ తెచ్చుకుంటావా, అది ఒక బ్యాంగిల్ సెట్. ఇవి విజయవాడలో చేయించాం, బాగున్నాయి కదా లడ్డు
అవును, చాలా బాగున్నాయి. ఆ శారీకి స్పెషల్లీ చాలా మంచిగా మ్యాచ్ అయినాయి.
ఇది. అండ్ నెక్స్ట్ ఇక్కడ తను అన్నీ పెట్టుకుంటుంది జ్యువెలరీ.
అండ్ ఇటేదో చూపిస్తుంది.
ఇది నా కబోర్డ్.
తినకు కూడా బట్టలు పిచ్చి నాలాగా. ఇది వాష్రూమ్. ఇంత పెద్దగా ఉంది
పెద్ద ఉన్నాయి అన్ని వాష్రూమ్స్, చాలా పెద్ద.
పిల్లలు ఆడుకోవడానికి స్పేషియస్.
ఈ ఇంట్లోకి వచ్చి six months four months six months.
Six months.
So ఇది సేమ్ సంపత్ వాళ్ళ ఇంట్లో కూడా same colour combination.
ఇది ఈ we can close the door nicely, we can change our dress and then
ఇది వీళ్ళది. మంచి లైట్ అదంతా వస్తుంది. ఇదంతా చింటుదా? ఇటు సైడ్ నీదా?
ఆహా లేదు, అది ఇంకా మొత్తం సెట్ చేయలే.
ఓకే, ఇవన్నీ ఊరికి వెళ్ళినప్పుడు అన్నమాట. సో సేమ్ సంపత్ వాళ్ళ బెడ్రూమ్ కూడా సేమ్ కాన్సెప్ట్, అటు సైడ్ కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్. నెక్స్ట్ ఇటు వస్తే కిచెన్ వేరే నాకు చాలా నచ్చింది లడ్డు. మెయిన్ ఇక్కడ మీరు కూర్చొని మంచి దోశలు తినుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఇందాకే వచ్చేటప్పుడు కేక్ తీసుకొచ్చాను. ఈరోజు thirty first night cake cut చేద్దామని. సింపుల్ కేక్, పేస్ట్రీ వద్దు అని చెప్పేసి రెగ్యులర్ కేక్ అనమాట. కూర్చొని చక్కగా బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. అండ్ ఇది వుడ్ వర్క్. ఎవరికైనా ఏమైనా ఐడియాస్ కావాలంటే మంచిగా తీసుకోండి. ఫ్రిడ్జ్ అమ్మా,
ఆ ఫ్రిడ్జ్ ఎంత పెద్దగా ఉంటుంది అంటే నువ్వు ఒక హండి పెట్టేయచ్చు, అంత పెద్ద ఫ్రిడ్జ్.
అవును పెద్ద ఫ్రిడ్జ్. నెక్స్ట్
Wicker baskets,
ఇవి చాలా బాగుంటాయి. నువ్వు కూడా చేయించుకున్నావు?
wicker baskets for onion and potato.
ఉన్నాయా ఇవి అక్కడ?
లేదు,
ఆహా, లేదు అది లేదు.
బాస్కెట్ చేయించుకోలే?
విక్కర్ బాస్కెట్ ఇక్కడనే యాక్చువల్లీ మేము స్టోరేజ్ యూనిట్ ప్లాన్ చేసి తర్వాత స్పేస్ తక్కువ అయిపోతుందేమో అని మళ్ళీ ఇట్లనే షెల్ఫ్ పెట్టించేసుకున్నాం.
అవునా, రండి. ఇటు సైడ్ వస్తే ఇక్కడ బాల్కనీ ఉంది.
బాల్కనీ.
ఇది ఎంత బాగుందంటే బ్యూటిఫుల్ అసలు ప్లేస్.
ఇవి ఈ కస్ కర్టన్స్ కస్టమైజ్ చేసి చేపించుకున్నాం.
ఇక్కడ మంచిగా పెట్టుకుంది చెట్లు ఇవన్నీ. ఇది రాజేష్ ఇచ్చిండంట ఐడియా, వాళ్ళ పెద్ద బావ మా హస్బెండ్. ఇలా పెట్టుకోండి అని. మంచిగా ఉంటాయి కదా, వాటర్ కూడా కింద పడకుండా చూడడానికి కూడా సేఫ్.
యాక్చువల్లీ నేనేం అడిగానంటే నాకు పిల్లలకి సేఫ్టీ కావాలి, నేను మొత్తం గ్రిల్ వేసేద్దామని అనుకున్నా. తర్వాత బావ లేదు హైట్ పెంచుకుంటే సరిపోతుంది అని ఇట్లా ఐడియా ఇస్తే మేము చేసుకున్న తర్వాత ఈ కమ్యూనిటీలో almost ten to fifteen members same idea చేసుకున్నారు.
ఇక్కడ నుండి ఇక్కడ నుండి పిల్లలు ఆడుకోవడానికి చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. స్విమ్మింగ్ పూల్ ఉంది, ఇవన్నీ చాలా చూడొచ్చు. పిల్లలు ఆడుతుంటే ఎక్కడున్నారని మంచి ఇక్కడ నుండే చూడొచ్చు కదా.
అవును, ఇటువైపు పూల్ ఉంది, అక్కడేమో బాస్కెట్ బాల్ కోర్టు, ఇదేమో క్లబ్ హౌస్.
మంచి గాలి వస్తుంది అటు. మార్నింగ్ కాఫీ చాలా బాగుంటుంది కదా.
క్లబ్ అవును.
నెక్స్ట్ ఉన్నాయి.
అంతే
అవి రెండు లైట్స్ ఆన్ కాలే అక్కడి పైన.
అదే రాట్లే.
ఇది పిల్లలది, ఇది వీళ్ళది బాగుంది. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో కబోర్డ్ వర్క్ చేయించింది. ఎందుకంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కాబట్టి ఇద్దరిని ఈక్వల్ చేయాలి కాబట్టి.
అండ్ బెడ్ బెడ్ ఇది చూపించాలి.
ఇది నాది purple.
Pull out bed. You can pull the bed out
bedroom అంతా
for Nihal and Kriti.
So ఇద్దరు ఇక్కడే అనుకుంటారు కదండి.
ఇక్కడనే పడుతుంది.
సో ఇది కిడ్స్ బెడ్రూమ్,
నేనైతే పర్పుల్ చేయించాల్సి వస్తుంది పాపకి. పర్పుల్ పిచ్చి.
వాళ్ళకి ఇది బాత్రూమ్.
వాళ్ళకి ఈ బుక్ స్టోరేజ్ అన్నిటి కోసం వెనకాల కబోర్డ్, ఇదేమో క్లోత్స్ కోసం, బుక్స్ వాళ్ళ గేమ్స్ అన్నీ.
ఓహో, ఇక్కడ అన్ని బుక్స్ పెడతారా? నైస్. ఇటు వస్తే ఇంకా అత్తమ్మ బెడ్రూమ్. అత్తమ్మ బెడ్రూమ్ కాన్సెప్ట్ ఇది బాగుంది. ఇది ఎందుకే ఇట్లా పెట్టించారు?
ఇది ఎప్పుడన్నా మనం వదిలేసిన క్లోత్స్, విడిచిన క్లోత్స్ స్మెల్ వస్తాయి కదా, అందుకని హ్యాంగ్ చేసుకోవడానికి అట్లా పెట్టించిన.
ఇట్లా హోల్ హోల్ పెట్టించారు. మీ ఇంట్లో హీరోని పరిచయం చేయాలి,
అంతే.
మెయిన్ పార్ట్ కదా.
మా అత్తమ్మ లచ్చిందేవి
మంచి మంచి క్లీన్ చేస్తుందా రోబోట్ అండి.
మంచిగా చేస్తుంది.
అంటే ఇల్లు ఊడవాల్సిన తుడవడం కూడా అదే ఇస్తారు.
వెట్ అండ్ డ్రై రెండు చేస్తుంది.
ఇది అత్తమ్మ బెడ్రూమ్. అత్తమ్మ ఒకటే పనుకుంటుంది కదా.
లేదు పిల్లలు అత్తమ్మ.
ఇది cupboard, cream and wood.
Master bedroom ఇది సేమ్ కాన్సెప్ట్,
అత్తమ్మ ఎంత మంచి నీట్ సర్దుకుంటుంది తెలుసా. ఇక్కడ అత్తమ్మ లేదు ఈరోజు, చూపిద్దాం. అన్నీ మంచిగా పెట్టుకుంది. ఇల్లు పట్టు చీరలు అనుకుంటా
అందుకనే క్లాత్ పెట్టుకుంది. అవును
ఇటు పెట్టుకుంది,
చాలా నీట్గా పెట్టుకుంటుంది.
అన్నీ నీట్గా సర్దుకుంది.
మస్తు నీట్గా పెట్టుకుందాం నాతో.
ఇప్పుడు ఫోన్ చేస్తే ఏ రోలో ఏ చీర ఉందో చెప్పిస్తుంది.
అబ్బో. సో అత్తమ్మ ఏ రోలో ఏ చీర ఏ కలర్ ఉందో కూడా చెప్తుందంట. అంటే ఇక్కడ లేనప్పుడు కూడా అత్తమ్మ ఉంటే మస్తు కంటెంట్ వచ్చేది. సిరిసిల్ల గురించి చాలా మంది కామెంట్ చేసింది.
అవును, అరే సిరిసిల్ల గురించి ఫుల్ వేములవాడ సిరిసిల్ల ఎఫ్సిఐ వాళ్ళు చాలా మంది నేను కమెంట్స్లో చూసినాను.
అవునవును, చాలా మంది సిరిసిల్ల వాళ్ళు చాలా మంది మా కమెంట్ చేసిండ్రు. అవును, వదిన కూడా చాలా మంది కాల్ చేసిండంట, వదిన వాళ్ళ ఫ్రెండ్స్. స్వప్న నీకు తెలుసా, స్వప్న మేము ఫాలో అవుతాము చాలా మంది అని చెప్పి, మళ్ళీ ఎఫ్సిఐ వాళ్ళు వాళ్ళందరూ కమెంట్ చేసిండ్రు, కాల్ చేసిండ్రంట చాలా మంది.
సో నైస్ కదా.
ఎఫ్సిఐ వాళ్ళు అదే కనెక్ట్ అవుతారు.
ఇక్కడ ఏంటి సరిత?
ఇది ఇదే అత్తమ్మ డ్రెస్సింగ్. సో సెపరేట్గా మేము సెపరేట్గా ప్లేస్ ఆక్యుపై చేయకుండా మిర్రర్ దీనికే పెట్టేసి దీని వెనకాల మళ్ళీ స్టోరేజ్.
ఇక్కడ లైట్, అక్కడ లైట్ ఎడ్డు ఇది
ప్రతి కబోర్డ్ ఓపెన్ చేయగానే లైట్ వస్తుంది ఆటోమేటిక్ కదా. మరి మార్నింగ్ టైం
మార్నింగ్ టైం కూడా వస్తుంది.
ఓకే, అది ఆటోమేటిక్ వస్తుంది. so అత్తమ్మ లేదు, నిజానికి అత్తమ్మ ఉంటే కనుక ఎంత చెప్పేదో,
Light doesn't know it's morning.
అదే
ప్రతిదానికి ఎక్స్పీరియన్స్ రండి. సో ఇదన్నమాట సరిత వాళ్ళ HOME TOUR. సింపుల్గా నీట్గా బాగుంది కదండి. అండ్ మెయిన్ పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ చాలా బాగుంది కదండి మీకు.
అవును అవును, ఇక్కడ నుంచి చూడొచ్చు కూడా పిల్లల్ని, అంటే ఏం చేస్తున్నారు ఏంటి అని.
అండ్ దేవుడి రూమ్,
దేవుడు
దేవుడు
దీనిపైన కట్టేది.
చిన్నగా చేపించుకుంది. ఇది ఒక్కటే కొంచెం నువ్వు పెద్దగా ఉంటే బాగుండు అని ఫీల్ అవుతావు కదా.
అనుకో అంతే.
ఇది కూర్చోడానికి.
ఇదేమో కూర్చోడానికి అండ్ కింద స్టోరేజ్, ఇది కూడా స్టోరేజ్.
నైస్. కానీ ఇది ఏం కాదా, వైట్ తుడిసిపోతుంది.
ఏం కాదు, తుడుస్తుంది.
అండ్ ఇక్కడ ఈ లైట్ నాకు చాలా నచ్చిందండి, లైట్ బాగుంది. ఎక్కడ వచ్చింది లైట్?
ఐకియా.
ఐకియా.
సో ఈ లైట్స్ చాలా బాగున్నాయి. మీకు కూడా ఇల్లు నచ్చితే, ఏదైనా ప్లాన్ నచ్చితే వాడేసుకోండి. మళ్ళీ కలుద్దాం.
బాయ్.